ఇప్పుడు సమాజంలో మీరు గతంలో చాలా వరకు అబ్బాయిల గురించి మాట్లాడారు, అమ్మాయిల గురించి మాట్లాడారు, విడాకుల గురించి మాట్లాడారు, సంబంధాల గురించి మాట్లాడారు. ఇది కూడా ఒక మెయిన్ సమస్య ఫోన్. సో ఫోన్ వాడకం వల్ల వచ్చే ప్రమాదాలు ఏంటి, ఐదర్ are children's, parents, ఎవరైనాను. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే మేడం, మనం ఇద్దరం ఒక ఫ్రెండ్స్ అయినా కూడా ఎదురెదురు కూర్చున్నా కూడా మాట్లాడుకోలేని పరిస్థితి. మీరు ఫోన్ పట్టుకోవడం, నేను ఫోన్ పట్టుకోవడం, ఇట్లా ఇప్పుడు ఇళ్లలో తయారైంది. సో దీనికి ఒక రెమెడీ ఏంటి, ఎలా ఉండాలి, ఫోన్ని ఎలా యూజ్ చేయాలి మీ మాటల్లో?
ఓకే. చాలా మంచి క్వెషన్ అడిగావమ్మా. ఏంటంటే సగం విడాకులకి కారణం అయింది ఫోనే ఇప్పుడు. సగం జీవితాలు ఆడవాళ్ళే గాని, మగవాళ్ళే గాని నాశనానికి కారణం ఏంటి అనంటే సగం తొంభై శాతం మొబైల్ అనే చెప్తా నేను. ఏందంటే టెక్నాలజీని మనకి లైక్ ఫారెన్‌లో ఉన్న టెక్నాలజీని మనకు తీసుకొచ్చి ఇక్కడ ఎందుకు పెట్టారు అనంటే, సో, మనం వెనకబడి ఉన్నాం మన భారతదేశం. సో, వెనకబడి ఉంది కాబట్టి మనం ఎకనామికల్‌గా, ఫైనాన్షియల్‌గా డెవలప్ అవ్వాలి. మనం కూడా మంచిగా చదువుకొని మంచి పొజిషన్స్‌లో ఉండాలని చెప్పి టెక్నాలజీ అనేది మనకి తీసుకొచ్చారు. సో, ఆ టెక్నాలజీని ఏంటంటే మనం మిస్‌యూజ్ చేసుకుంటున్నారు.
అవును.
లైక్ ఇప్పుడు ఫోన్ ఉంది మనకి, మొబైల్ ఉంది సరిత. మొబైల్‌లో మనకేం వస్తున్నాయి? ఓన్లీ డాన్సు, రీల్స్ ఇవే కాదు కదా! చాలా మంచియి ఉన్నాయి.
health టిప్స్ ఉంటాయి, జాగ్రత్తలు ఎలా ఉండాలి మీన్స్.
health టిప్స్ ఉంటాయి. మనకి కెరీర్ డెవలప్‌మె డెవలప్‌మెంట్ ఉంటాయి.
అవును
లైక్ మనం స్టిచ్చింగ్ ఉంటది.
అవును,
స్టిచ్చింగ్ ఎలా చేయాలో మనకి స్టార్టింగ్
యూట్యూబ్ ఇంకంతా ఉంది అందులోనే.
ఆ! లైక్ ప్రపంచంలో ఉన్నదంతా కూడా ఉంది.
అవును,
నీకే విద్య కావాలన్నా ఉంది.
ఎస్
నువ్వు ఏ విధంగా బ్రతకాలో దారి చూపించే మార్గాలున్నాయి. ప్రతి వృత్తి ఉంది అందులో.
ఎస్.
కానీ వాటిని చూడకుండా నువ్వెందుకు వీడియోస్ చూడడం, పిచ్చి పిచ్చి ప్రేమలు, లవ్ ప్రపోజల్ ఏ రేంజ్‌లో ఎవరెవరికి చేస్తున్నారు? ఆ!
ఈ విచిత్రం ఏంటంటే మేడం, ఒకప్పుడు మనకి గూగుల్లో, క్రోమ్లో ఈ అనేవి ఉండేవి.
ఆవిడ ఏ చీర ఏ స్టైల్‌లో ఉన్నది, వీడు ఈ ఫ్యాన్ హ్మ్.
ఇప్పుడు పిల్లలు ఎలా తయారంటే, నేను ఒక ఒక ఫ్యూ డేస్ బ్యాక్ ఒక ఇంటర్వ్యూలో ఒక దగ్గర వెళ్ళినప్పుడు వాళ్ళ ఫోన్ చూసాను, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని. వాడు యూట్యూబ్లో చిన్న పిల్లడు, వాడి ఏజ్ వచ్చేసి eighteen years, what is the best app in the phone in YouTube అని కొట్టాడు వాడు.
యాహ్!
అవన్నీ వాడి హిస్టరీ మొత్తం అవే ఉన్నాయి. అసలు అంత దారుణమైన సిచ్యువేషన్లో ఉన్నాం అసలు మనం ప్రెసెంట్.
ఏంటంటే టెక్నాలజీని మంచికి ఉపయోగించట్లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఎగ్జాక్ట్లీ.
ఏంటంటే చెడుకే ఉపయోగించుకుంటున్నారు. సో, దీన్ని ఏమీ లేకుండా చిన్నప్పటి నుంచి లైక్ పేదరికంలో ఉండి, తినటానికి తిండి లేకుండా, ఉండటానికి ఈ ఇల్లు లేకుండా చెట్టు కింద ఉండే పిల్లల్ని చూడు. వాడు మాత్రం టెక్నాలజీ కోసం మొబైల్‌ని యూజ్ చేస్తున్నాడు. అన్ని ఫెసిలిటీస్ ఉండి, కోట్లల్లో ఆస్తులు, పేరెంట్స్ అందరూ లగ్జరీ లైఫ్ ఉన్నోళ్ళు వీటిని ఉపయోగించేది వాటికే. చాలా కొంతమంది, అందరు కాదు. మంచికి ఉపయోగించుకునే వాళ్ళు ఉన్నారు లగ్జరీ లైఫ్ అనుభవిస్తూ కూడా. ఎందుకంటే మనం ఏ టెక్నాలజీనైనా మంచికి ఉపయోగించుకోవాలి. ఈ వీటిల్లో ఏంటంటే ఇవి చూడడం వల్ల మన మైండ్ అనేది దారి తప్పుద్ది ఫస్ట్. మనం చేయాల్సిన పనులు చెయ్యము. ఫర్ ఎగ్జాంపుల్ మనం మంచికి ఉపయోగించుకుంటే ఈ రోజు మనం ఒక పేపర్ బాయ్‌గా ఉన్నవాళ్ళం. రేపు ఒక కంపెనీకి లేదా ఒక ఒక సీఈఓ అవుతావు.
సిఇఓ.
రేపు ఎండీ అవుతావు.
అవును,
రేపు చైర్మన్ అవుతావేమో. టెక్నాలజీని అనేది మన లైఫ్ గ్రోత్‌కి మనం ఎకనామికల్‌గా డెవలప్ అవ్వడానికి ఉపయోగించుకోవాలి గానీ చెడిపోవడానికి కాదమ్మా.
అవును.
సో, వీటి వల్ల ఏంటంటే పిల్లలు లైక్ ఎలా అంటే ఫిఫ్త్, ఫోర్త్ నుంచే దానికి అడిక్ట్ అవుతున్నారు. ఫోర్త్ క్లాస్, ఫిఫ్త్ క్లాస్ నుంచే లవ్‌లు, పువ్వులు.
ఏంటి ఫిఫ్త్, ఫోర్త్ మేడం, ఈ రోజుల్లో యూకేజీ ఫస్ట్ కూడా సరిగ్గా నోరు కూడా సరిగ్గా పలకని పిల్లలు కూడా ఈ రోజు యూట్యూబ్ ఆన్ చేసి మైక్రోఫోన్ అది మైక్రో యాప్ పెట్టుకొని కూడా యూజ్ చేసే రోజుల్లో ఉన్నాం అసలు మనం ఇప్పుడు.
యాహ్! అవును. సో, ఈ ఫోన్‌లేంటంటే పేరెంట్స్ ఎవరైనా గూడా పిల్లలకి ఇవ్వకుండా ఉండటం చాలా మంచిది. సో, అండ్ పేరెంట్స్ గూడా పిల్లల ముందు ఇవన్నీ చూడడం, ఇవన్నీ గూడా మానేస్తే ఇంకా మంచిది.
Yes
ఏంటంటే ఫస్టు మన వల్లనే వాళ్ళు నేర్చుకుంటారు. పిల్లలకి మనం ఏదైతే ఇస్తామో వాళ్ళు అదే దారిలో వెళ్తారు సరిత. అంతేగాని మనం చెడిస్తే వాళ్ళు చెడే నేర్చుకుంటారు. మనం మంచిస్తే మంచే నేర్చుకుంటారు.
yes
so, parents గూడా ఇలాంటివి చూడకుండా ఉండటం చాలా మంచిది.
yes
and apps కూడా డౌన్‌లోడ్ చేస్తూ ఉంటారు. ఎప్పటికప్పుడు చెక్ చేసుకొని ఈ యాప్స్ అనేవి అసలు డౌన్‌లోడ్ అవ్వకుండా ఆప్షన్స్ క్రియేట్ చేస్తే ఇంకా బావుంటది ఈ ఫోన్‌లలో.
right, thank you madam, thank you so much.